భారతదేశంలో వివాహ వ్యవస్థకి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఇప్పటికే కాదు, మరో 10,000 సంవత్సరాలైనా, ఆ తర్వాతైనా, లక్షల సంవత్సరాలైనా మన దేశం ఇంకా ఈ విధంగా ఉండడానికి కారణం సనాతన ధర్మంలో ఉన్నటువంటి వివాహ వ్యవస్థే ప్రధాన కారణం. ఈ వివాహ వ్యవస్థే భారతదేశానికి వెన్నెముక అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇప్పుడు ఆ వివాహ వ్యవస్థ యొక్క బంధం గురించి చెప్పే సంఘటనలు అనేకం ఉన్నాయి. అయితే ఈరోజు రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమంలో జరిగినటువంటి సంఘటన కూడా వివాహ వ్యవస్థని బలోపేతం చేసే విధంగా అయితే ఈ సంఘటన అయితే జరిగింది. 68 సంవత్సరాలు కడప జిల్లాకి చెందినటువంటి రాములమ్మ గారు ఈ స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమంలోనైతే చేరారు. ఆవిడకి ఎవరూ లేరు. అలాగే అదే ఆశ్రమంలో రాజమహేంద్రవరానికి చెందినటువంటి మూర్తి అనే 64 సంవత్సరాల వ్యక్తి కూడా అక్కడ చేరారు. రాములమ్మ గారికి 68 సంవత్సరాలు, మూర్తి గారికి 64 సంవత్సరాలు. అయితే మూర్తి గారికి పక్షవాతం వచ్చిందట కొన్ని నెలల క్రితం. ఆయనకి సపర్యలు చేస్తూ రాములమ్మ గారు గడిపారు. ఆ సపర్యల వల్ల కార్యనిర్వాహకులు కొన్ని వైద్య ఖర్చుల వల్ల మొత్తానికైతే ఆయన మంచిగా ఈరోజు లేచి నిలబడి తిరుగుతున్నారు, ఆరోగ్యవంతులయ్యారు. దాంతో రాములమ్మ గారిని పెళ్లి చేసుకోవాలని కార్యనిర్వాహకులకు చెప్తే ఆమె ఇష్టం కూడా తనని పెళ్లి చేసుకోవడానికి ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పడంతో ఈ 68 సంవత్సరాల రాములమ్మ గారిని 64 సంవత్సరాల మూర్తి గారికి ఇచ్చి వివాహం చేశారు ఈరోజు ఈ స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమంలో. వివాహ వ్యవస్థకి ఎందుకంటే ఒక ప్రత్యేక స్థానం ఉంది. అన్యోన్యమైనటువంటి బాంధవ్యం, ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా భార్యాభర్తలు సరే, కష్టాలు నష్టాలు వచ్చే సమయంలో భార్యాభర్తలు విడిపోతారు అనుకున్న సమయంలో పిల్లలు పుడతారు. పిల్లలు పుట్టిన తర్వాత ఆ బంధం మరింత బలపడుతుంది. కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆ తర్వాత ఎన్ని తగువులాడినా కలిసే ఉంటారు. ఆ తర్వాత పిల్లల బాగోగులు చూసుకుంటారు. ఆ తర్వాత పిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తారు, ప్రయోజకులు చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ వీళ్ళకి ఒకరికొకరు తోడుంటారు. ఇప్పుడు ఆ సమయంలో పిల్లలు వాళ్ళ బ్రతుకులు తెరువుకు వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఒంటరిగా ఉండలేరు, ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. ఇదే వివాహ వ్యవస్థ. ఈ వివాహ వ్యవస్థే భారతదేశానికి వెన్నెముక.